హీరోయిన్ సమంత అతి తెలివితేటలు బాగా ఉపయోగించి నదులు వాటి నీళ్ళు అవి తాగుతాయా, చెట్లు వాటి పళ్ళు అవి తింటాయా, ఇట్లాంటివేవో కొత్త కవిత్వం రాసి మనం పక్కవాడికి బాగా ఉపయోగపడాలని చెప్పి ఏదో పిచ్చి స్టేట్మెంట్లన్నీ ఇస్తుంది. పాకిస్తాన్కి భారతదేశం సింధు నదీ జలాల్ని సస్పెండ్ చేసింది, ఆ ఒప్పందాన్ని సస్పెండ్ చేసింది అన్న ఉద్దేశంతో ఇలాంటి పిచ్చి పోస్టులన్నీ సమంత పెడుతోంది. సమంతకి ఏమాత్రం అవగాహన లేదు, ఇంటర్నేషనల్ విషయాల మీద అవగాహన లేదు, ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతల మధ్యన ఏం జరుగుతుందన్న దాని మీద కూడా ఏమాత్రం అవగాహన లేనట్టుంది. ఏమన్నా మరి ఏదైనా హాలీవుడ్కి వెళ్ళి ఏమన్నా నాలుగు వేషాలు తెచ్చుకుందాం, ఈ స్టేట్మెంట్ చూపించి నేను ప్రపంచ పౌరురాలని అని చెప్పి చూపించుకుని ఏదైనా నాలుగు వేషాలు ఏమన్నా హాలీవుడ్లో తెచ్చుకోవడానికి ఏమైనా ప్రయత్నం చేస్తున్నా ఏంటో తెలియదు. కానీ ఖచ్చితంగా ఈ సమంతకి సంబంధించిన సినిమాల్ని మనం ఇమ్మీడియట్గా అసలు బ్యాన్ చేయాలి. ఇలాంటి వాళ్ళని ఏమాత్రం మనం భరించాల్సిన అవసరం లేదు. ఇలాంటి వాళ్ళకి మనం డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడే, భారత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకు వ్యతిరేకంగా మాట్లాడే ఇలాంటి దేశద్రోహుల్ని ఏమాత్రం క్షమించాల్సిన అవసరం లేదు. ఈ అమ్మాయికి సంబంధించిన టోటల్గా సినిమాలన్నింటినీ ఇమ్మీడియట్గా మనం బ్యాన్ చేయాలి.